IPL 17వ సీజన్ కు ముందు లక్నో సూపర్ జైంట్స్ కీలక నిర్ణయం తీసుకుంది. తమ టీం వైస్ కెప్టెన్సీ బాధ్యతల నుంచి స్టార్ ఆల్రౌండర్ కృణాల్ పాండ్యాను తప్పించింది. అతని స్థానంలో వెస్టిండీస్ విధ్వంసకర బ్యాటర్ నికోలస్ పూరన్ ను వైస్ కెప్టెన్ గా నియమించింది. ఈ విషయాన్ని సోషల్ మీడియా వేదికగా వెల్లడించింది. లక్నో సూపర్ జైంట్స్ షేర్ చేసిన పోస్ట్ లో కెప్టెన్ కేఎల్ రాహుల్ నికోలస్ పూరన్ కు వైస్ కెప్టెన్ జెర్సీని అందించిన ఫోటోను పంచుకుంది. ఇక గత 2 సీజన్లలో కేఎల్ రాహుల్ గైర్హాజరీలో కృణాల్ పాండ్యా సూపర్ కెప్టెన్సీతో జట్టును ప్లే ఆఫ్స్ చేర్చాడు. అయితే ప్రస్తుతం నికోలస్ పూరన్ సూపర్ ఫామ్ లో ఉండడంతో లక్నో ఫ్రాంచైజ్ అతనికి ప్రమోషన్ ఇచ్చింది. UAE T20 league లో ఎంఐ ఎమిరేట్స్ తరపున బరిలోకి దిగిన నికోలస్ పూరన్ విధ్వంసకర బ్యాటింగ్ తో జట్టును ఛాంపియన్ గా నిలబెట్టాడు. అంతేకాకుండా ఈ సీజన్ కు ముందు లక్నో ఫ్రాంచైజ్ తమ జట్టును ప్రక్షాళన చేసింది. ఇప్పటికే హెడ్ కోచ్ పదవి జస్టిన్ లాంగర్ కు కట్టబెట్టిన లక్నో టీమ్ మెంటర్ గౌతమ్ గంభీర్ పై కూడా వేటు వేసింది. Lucknow Super Giants captain KL Rahul తొడకండరాల నొప్పితో బాధపడుతున్నాడు. ఇంగ్లాండ్ తో తొలి టెస్ట్ మాత్రమే ఆడిన రాహుల్ మిగతా మ్యాచ్లకు దూరమయ్యాడు. అతను గాయం నుంచి పూర్తిగా కోలుకోకపోతే IPL 17వ సీజన్ ఆరంభం మ్యాచ్లకు కూడా దూరమయ్యే అవకాశం ఉంది. మార్చి 22 నుంచి IPL 2024 season ప్రారంభం కానుంది.